ఎస్ఐలకు ఫోన్ చేసినా, సిఐలకు ఫోన్ చేసినా కూడా ఫోన్ పక్కన పెట్టారు. కానీ ఎవరు కూడా మనల్ని ఈ రోజు వరకు ఎవరు కూడా అసలు ఏం జరుగుతావని చెప్పి అడిగిన ప్రక్షాళన పాపాన పోలేదు. అందుకే అనుకున్నా ఈసారి తప్పగా అధికారులకు రావాలి. ఎవరైతే దగా పడ్డ మన నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈసారి మీరందరూ భారీ మెజార్టీతోటి చాలా మంది అధికార పార్టీ నాయకులు కూడా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకు వాళ్ళని దగ్గరగా చూడడం వల్ల ఆయన చేసేటటువంటి అరాచకాలు కావచ్చు, భూదందా భూ దోపిడీ కావచ్చు, వాళ్ళు ఓర్వలేకనే చాలా మంది బీఆర్ఎస్ పార్టీని వదిలేసి నాకు టికెట్ రాగానే స్వచ్ఛందంగా ఎటువంటి కండిషన్ లేకుండా నన్ను వచ్చి ఆదరించిన నా సోదర సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఇప్పుడు చెప్తున్నా, మన కష్టంలో కష్టంగా నన్ను వెన్న తట్టి ఈ రోజు వరకు ఇక్కడ నేను గెలిపించిన నాయకులు నేను ఎప్పుడు మర్చిపోను. 30 తారీఖు తర్వాత నేను ఏ నాయకుడు ఎవరు వచ్చినా కూడా ప్రతిపక్ష నాయకులు వాళ్ళు నిజంగా కాంగ్రెస్ పార్టీలోకి రావాలంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ స్థానికంగా ఉండే గ్రామ పార్టీ అధ్యక్షులు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, వాళ్ళను కలిసిన తర్వాతనే మన కాంగ్రెస్ పార్టీలో అడుగు పెట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇప్పుడు రావడం ముఖ్యం కాదు, కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడిన కార్యకర్తలు ముఖ్యం. కానీ మనం గెలిచిన తర్వాత వచ్చిన నాయకులు ఎవరు మనకు అవసరం లేదు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే చాలా మంది కార్యకర్తలు నానా రకాల ఇబ్బందులు పెట్టిండ్రు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మనకు నాగారం గ్రామ పార్టీ అధ్యక్షులు సతీష్ ఆయన చెప్పినటువంటి బాధ నిజంగా కూడా వర్ణాతీతం. అప్పుడు నాకు నిజంగా కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఆయనకు ఎంత ఇబ్బంది పెట్టిండ్రు మన అధికార పార్టీ నాయకులు. చేతనంగా వాళ్ళు చూస్తూ ఊరుకున్న పోలీస్ డిపార్ట్మెంట్ మీద కూడా జాలేసింది. ఎందుకంటే ఈ రకంగా ప్రతి ఒక్క ఊర్లో నానా రకాల ఇబ్బందులు పెట్టిన మా కార్యకర్తల్ని నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు నేను అండగున్నా, కష్టాల్లో నేనుంటా, మీ సుఖాల్లో నేను తోడే ఉంటా, మీ తమ్ముళ్ళలాగుంటా, మీ కొడుకుల్లాగుంటా. మీరు ఇచ్చినటువంటి ధైర్యంతోనే ఈరోజు నేను నడుస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో మనకు మంచి రోజులు వస్తాయి. అక్కడ మన ప్రియతమ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే రకంగా ప్రక్షాళన చేస్తా ఉన్నారు. భూ ప్రక్షాళనతో పాటుగా అనేక మన శాఖలలో ప్రక్షాళన జరుగుతూ ఉంది. రేపు అసెంబ్లీ అయిన తర్వాత నేను గెలిచిన తర్వాత విజయోత్సవ ర్యాలీ ఎందుకు పెట్టలేదంటే మనం గెలవడం తథ్యం అని చెప్పేసి ప్రతి ఒక్క నాయకులకు కార్యకర్తలకు తెలుసు. విజయోత్సవ ర్యాలీ కాదు చేయాల్సింది, మనం ప్రతి గ్రామం సందర్శించి ఆ గ్రామాల్లో ఉన్న కష్ట సుఖాలు మనకు తెలియాలి. వాళ్ళు చెప్పేటటువంటి కష్టాలను మనం తీర్చగలిగే ప్రక్షాళన చేసే విధంగా ఉండాలని చెప్పేసి నేను ఆ రోజు విజయోత్సవ ర్యాలీ పెట్టుకోలేదు. అసెంబ్లీ అవగానే నేను ప్రతి ఊరు ప్రతి గ్రామం తిరుగుతా, అక్కడుండే కష్ట సుఖాలు ఏవైతే ఉన్నాయో నేను అన్ని వాటిని నేను రాసుకొని మీకు సంవత్సరం తిరగక ముందే మ్యాక్సిమం చేసే బాధ్యత నా చేతిలో ఉండే ప్రతి ప్రక్రియను నేను సొంతంగా నేను చేస్తానని చెప్పేసి, నిధులు రావచ్చు, చిన్న చిన్న సమస్యలు ఏదున్నా కూడా తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి ఇప్పుడు ఈ అభినందన సభ తర్వాత అసెంబ్లీకి వెళ్తా రేపు మళ్ళీ తిరిగి రాగానే నేను క్యాలెండర్ వైజ్గా పెట్టుకొని ప్రతి మండలానికి 2 రోజుల 3 రోజుల చూసి ప్రజల వద్దకు నేను వెళ్ళాలి. ఎందుకంటే ప్రజలు నన్ను గెలిపించారు కాబట్టి ఇప్పుడు నా బాధ్యత ప్రజల వద్దకు పోయి నేను వాళ్లకు కృతజ్ఞత నా మీద ఉంది కాబట్టి నేను ఆ కార్యక్రమాన్ని తర్వాత చేద్దాం. ఎందుకంటే వెంట వెంటనే అసెంబ్లీ రావడము నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉండడం రాలేకపోతున్నా. ప్రతి మండలం ప్రతి గ్రామ పార్టీ గ్రామ పంచాయతీల హెడ్ క్వార్టర్స్లో నేను తిరుగుతా, అందరితోటి కలుస్తా, వాళ్ళ కష్ట సుఖాలు నేను పాలు పుచ్చుకుంటానని ఈ ఇప్పటి వరకు నన్ను కంటికి రెప్పలా కాపాడుకున్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను చెప్తున్నా, అధికార పార్టీ నాయకులు ఇంతకు ముందు గతంలో వాళ్ళు అనుభవించినటువంటి ఏవైతే ఉన్నట్టో ప్రతి ఒక్కటి నేను వెళ్ళగక్కిస్తా, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు ఏ అరాచకాలు చేసిండ్రో అరాచకాలకు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తానని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. మనం ఒక్కొక్క ప్రక్రియ మెల్లగా సైలెంట్గా చేసుకుంటూ పోదాం. వాళ్ళ ముక్కుకు మనం తాడేసి గుంజే రోజులు వచ్చినాయి. వాళ్ళు కేవలం మేకపోతు గాంభీర్యమే, లోపల వాళ్ళకు దడ పుడతా ఉంది, లోపల చలి జ్వరం వస్తా ఉంది, కానీ పైన పులి చర్మం కప్పుకొని ఏదో మాయ మాటలు చెప్తా ఉన్నారు. ఆ మాటలు నమ్మకండి. మనకు ఉండేది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది కాబట్టి మీరందరూ నిశ్చితంగా ఉండండి. ప్రతి కార్యకర్తకి నేను గుండెలో పెట్టుకుని కాపాడుకుని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లికుదురు మండల నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జరిగింది అనుకుంటా. 25 సంవత్సరాల తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి వచ్చినాం. మనం ఇప్పుడు కాళ్ళ ఎగరేసి తిరుగుదాం. మనల్ని గత 10 సంవత్సరాలుగా అనేక ఇబ్బందులు పెట్టినటువంటి ప్రతి ఒక్క నాయకుని మనం గుర్తు పెట్టుకుంటాం. రాబోయే రోజుల్లో వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో ఇద్దామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా. మనకు ఇంతకుముందు 2018 ఎలక్షన్స్ తర్వాత చాలా ప్రక్షాళన చేయాలి, సరైన నాయకుడు ఇక్కడ కనుక కార్యకర్తలకు అందుబాటులో లేకపోతే తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని చెప్పేసి ఆ రోజు డిసిసి అధ్యక్షులు చెన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, ముఖ్య నాయకులు అందరూ కలిసి నన్ను పిలిచి ప్రోత్సహించడం జరిగింది. ఇప్పటి నుండే కనుక మీరు ప్రజలతో ఉంటే, మీకు తప్పక అవకాశం వస్తుంది, లేదా నీ పని నువ్వు హాస్పిటల్లో చేసుకో అని చెప్పేసి నాకు ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పడం తడువే ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించాలని ఏకైక లక్ష్యంతో నేను ఆ రోజు పల్లె బాట పెట్టుకున్న. 2019వ సంవత్సరంలో పల్లె బాట పెట్టుకొని ప్రతి ఒక్క గ్రామంలో ఉన్నటువంటి మన ముఖ్య నాయకులు, కార్యకర్తలు, గ్రామ పార్టీ అధ్యక్షులతోటి కలిసి నేను ఎందుకు ఎలక్షన్లో నిలబడాలనుకుంటున్నా, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, నిజంగా మీరు తిరస్కరిస్తే నేను తిరిగి ప్రాక్టీస్ చేసుకుంటా, మీరు ఆదరిస్తే మీకు అన్నలా వెన్నంటూ ఉండి మిమ్మల్ని కాపాడి ఈసారి ఎలక్షన్లో నిలబడతానని చెప్పాను. ప్రతి ఊర్లలో ప్రతి ఒక్కరు నన్ను సాదరంగా ఆహ్వానించిండ్రు. వారప్పుడు నాకు చెప్పడం, నీ ముఖంలో తేజస్సుంది, కలుంది, నీకు రాజకీయ యోగ్యం ఉంది, నువ్వు ఎమ్మెల్యే అవుతావని చెప్పేసి ఆ రోజు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఆదరాభిమానులు, వాళ్ళు ఇచ్చినటువంటి ప్రేమ నాకు ఈరోజు గుర్తొస్తా ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, ఆ రోజు నుండి నేను వెనక తిరగకుండా ప్రతి గ్రామం తిరిగిన తర్వాత మనకు రైతు డిక్లరేషన్ పరంగా మనకు వరంగల్లో జరిగినటువంటి ప్రోగ్రాంను విజయవంతం చేసే అవకాశం నాకు ఒక్కటి దొరికింది. ఆ రోజు మనం అందరం కలిసి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తను ఆ రోజు మనం తరలించి విజయోత్సవ ర్యాలీ లాగా ఆ రోజు మనం రైతు డిక్లరేషన్ వరంగల్లో తీసుకెళ్ళాం. ప్రజలందరూ నాలో ఉన్నటువంటి నాయకత్వాన్ని చూసిండ్రు ఆ రోజు. మీరు నేను చెప్తా ఉన్నా, తర్వాత రాను రాను నేను మీకు దగ్గర అవ్వడము, మీరు ప్రతి ఒక్క కార్యక్రమం నన్ను పిలవడము, నన్ను భాగస్వాములు చేసడం, నిజంగా నన్ను రాజకీయానికి ఆకర్షితులను చేసి ప్రజలు ఉంటేనే నాయకుడు, లేకపోతే ఏదో శాటిలైట్ లాగా ఎలక్షన్ ముందు 6 నెలల ముందు వచ్చి ఏదో పనిగా వచ్చేసి మనం తూతు మంత్రంగా చేసే మనం వారిని ప్రజలు నమ్మరని చెప్పేసి ఆ రోజు గుర్తించిన ప్రజలు నన్ను ఆదరించినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈసారి నాకు ఒక గొప్ప అవకాశం మీ సమక్షాన్ని వచ్చింది. ఎందుకంటే ఎక్కడ లేని ఎప్పుడు లేని విధంగా కాంగ్రెస్ పార్టీలో ఈసారి మొదటిసారి ప్రజలు కోరుకున్న నాయకుడు సర్వేల ద్వారా మిమ్మల్ని అడగడంతోనే మీరు మీకు ఏ నాయకుడైతే బాగుంటుందని మిమ్మల్ని అడిగిండ్రు. ఆ సర్వేలో నన్ను 80% మంది మీరు నన్ను కోరుకున్నారు. ఆ రోజు మనకున్నటువంటి నాయకుడు చాలా పెద్ద నాయకుడైనా ఆ నాయకుడిని పక్కన పెట్టి మాకున్న నాయకుడు, మాకు నమ్మకం కలిగించినటువంటి నాయకుడు, మమ్మల్ని కష్ట సుఖాలు ఆదుకున్న నాయకుడు కావాలని మీరు ఆ రోజు కోరుకున్నారు. మీరు చెప్పినట్టుగానే నాకు టికెట్ వచ్చింది. ఆ టికెట్ వచ్చిన తర్వాత కూడా ఆ బాధ్యత, గెలిపించే బాధ్యత కూడా మీరే తీసుకున్నారు. ఈ గెలుపు ప్రజలది, ఈ గెలుపు మీది అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈసారి ఎలక్షన్లలో మనం చూసాం, అధికార పార్టీ నాయకులు మన కాంగ్రెస్ పార్టీ జెండా మోపి నాయకులు నానా రకాల ఇబ్బందులు పెట్టిండ్రు.